పైన జరిగిన దాడిని ఖండిస్తా ఉన్నాం. ప్రతి పార్టీ కూడా ఖండించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఎందుకంటే దీంట్లో పాత్ర చంద్రబాబు నాయుడు 100% ఉంది. ఎందుకంటే రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతా ఉన్నారు వీళ్ళంతా కూడా. పవన్ కళ్యాణ్ గాని, తర్వాత లోకేష్ గాని, చంద్రబాబు నాయుడు గాని ఎక్కడికి పోయినా కూడా రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఈ విధంగా ఈ రోజు జరుగుతా ఉందంటే వాళ్ళే కారణం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఆదరణ చూసి ఓర్వలేకనే ఈ విధంగా చేసి భయభ్రాంతులు చేయాలని చెప్పేసి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ఆలోచన అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది. గతంలో కూడా చూసాం ఈయన పరిపాలన ఏ విధంగా ఉందో, ఈ పరిపాలన ఎంతమంది హత్యకు గురైనారని కూడా మనందరం తెలుసు బాగా. అందులో భాగంగానే మన జిల్లాలోనే చెరుకులపాడు నారాయణ రెడ్డి అయితేనేమి, గతంలో మా మరేగౌడ అయితేనేమి, అంతకుముందు విజయవాడలో రంగాన్ని అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా చేయించే విషయాల్లో ముందుగా అందరికి సూచనలు ఇచ్చి చంద్రబాబు నాయుడు చేసే విధానం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఎంతసేపు ఉన్నా లోకేష్ ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఆలోచన, ఇలాంటి వారిని రాష్ట్ర ప్రజలంతా తరిమి కొట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. రాష్ట్రంలోనే ఉన్నారు. ఎందుకంటే రామారావునే వెన్నుపోటు పొడిచినాడు. ఈ రోజు మనకేమైనా మేలు చేస్తారనే పరిస్థితి ఆలోచించుకోవద్దని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. 14 ఏళ్ళ పరిపాలన, ఆ 14 ఏళ్ల పరిపాలన ఏ విధంగా పరిపాలిస్తామో మనం చూసాం. ఏదున్నా కూడా ఈ రోజు ఇలాంటి సంఘటనలు జరిగినాయంటే చంద్రబాబు నాయుడు కారణం అని చెప్పేసి కూడా మేము గట్టిగా చెప్తా ఉన్నాం. ఏం మాట్లాడతావే, దాడి జరిగితే జగన్ మీద దాడి చేస్తే మీరు మాట్లాడే మాట ఏమి అంటే కోడి కత్తి అని మాట్లాడతారా? అంటే ఈ విధంగా మీరు మాట్లాడే సిగ్గైతా ఉందలే అని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు కూడా రెచ్చగొట్టే మాటలు మాట్లాడే పరిస్థితి ఉందంటే ఎంత కక్ష పెట్టుకున్నారు జగన్ మీద అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈయన చేసే మంచి కార్యక్రమాలు వాళ్ళు మెచ్చుకోవడం లేదు. ఎందుకంటే ఎప్పుడు పర్మనెంట్ గా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడనే ఆలోచనతోనే ఈ దాడులు చేస్తే భయపడతాడులే జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ బస్ యాత్రలు వదిలేస్తాడేమో అనుకుంటా ఉన్నారు. మగాడు మాదిరిగా మళ్ళా బస్ యాత్ర చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. మీలాగా పిరికిపందులు కాదు వాళ్ళు. ఏదున్నా కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు, ధైర్యంగా పోతారు, ప్రజల్లో ఉంటారు, ప్రజలే అండగా ఆయన భావిస్తా ఉన్నారు. దేవుడు ఆశీర్వాదం ప్రజలు అండగానే ముందుకు పోతారని కూడా మీరు గమనించాలా. ఏదున్నా కూడా మీ కుయుక్తులు కుతంత్రాలు చూడ భయపడే పరిస్థితి లేదు. ఏదున్నా ఎప్పుడైనా పోయే ప్రాణాన్ని ఏ విధంగా కూడా ఎవరు పట్టుకునే పరిస్థితి ఏం లేదు. ఇలాంటి నీచమైన రాజకీయాలు చేయొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడుకి నేను ఎదురు పలుకుతా ఉన్నాను. మిగతా పక్షాలన్నీ ముఖ్యమంత్రి చుట్టుపక్కల ఉన్న మన రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులంతా కూడా ఖండిస్తా ఉన్నారు. మోడీ గారు కూడా ఖండించారు. ఇలాంటి సంఘటనలు ఉన్న పరిస్థితుల్లో వీళ్ళు ఎంత చులకనగా మాట్లాడతారంటే కోడి కత్తి అనే విషయాన్ని మాట్లాడుతూ ఈ రోజు మళ్ళా అవహేళన చేస్తా ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రికి వాళ్ళకి అడ్డుపోతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇలాంటి సంఘటనలు జరగకోకుండా వీళ్ళ భద్రత కోసం, అంటే చంద్రబాబు నాయుడు భద్రత కోసం జెడ్ కేటగిరీ కావాలా, పవన్ కళ్యాణ్ భద్రత కోసం జెడ్ కేటగిరీ కావాలా, అదే లోకేష్ కూడా జెడ్ కేటగిరీ కావాలని చెప్పేసి అడుగుతా అన్నాడు. ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా నామినేట్ పదవి తీసుకుని మంత్రి మాత్రం ఏమన్నా విఐపీడా? ఏ పవన్ కళ్యాణ్ ఒక ఎమ్మెల్యే కూడా గెలలేదు, ఆయన ఒక పార్టీ పెడితే ఆయనకే జెడ్ కేటగిరీ కావాలా? ఈ విధంగా ఈ రోజు వాళ్ళ భద్రత కోసమే చూస్తా ఉన్నారు కానీ ఏదన్నా ప్రజల భద్రత ఇస్తారనే గ్యారంటీ వీళ్ళకి లేదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇలాంటి నాయకులు నమ్మద్దండి. రేపు మే 13 జరిగే ఎలక్షన్ లో తరిమి కొట్టండి అని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నా పేరు సాయి ప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యే ఆదోని అని చెప్పేసి తెలియజేస్తాను.